Hi, welcome to maagulf. ఎప్పటిలాగే మీకోసం మరో ఇంట్రెస్టింగ్ అప్డేట్తో మీ ముందుకు రావడం జరిగింది. అదేంటంటే ఖతార్లో దేశద్రోహానికి పాల్పడడం, అలాగే కమ్యూనిటీల మధ్య చిచ్చు పెట్టడం లాంటివి చేస్తే అక్కడ కఠిన శిక్షలు విధిస్తామని తాజాగా మరోసారి అక్కడి ప్రభుత్వం హెచ్చరించింది. అంతేకాదు, కమ్యూనిటీల మధ్య చిచ్చు పెట్టినందుకు గాను నలుగురు వ్యక్తులను అరెస్టు చేయడం జరిగింది. ఈ మేరకు అధికారిక ప్రకటన చేసింది ఖతార్ ప్రభుత్వం. అంతేకాకుండా అక్కడి ప్రజలకు హెచ్చరికలు కూడా జారీ చేసింది. దేశద్రోహం, అలాగే దేశ భద్రత, జాత్యహంకారానికి పాల్పడడం, స్థానికతకు ముప్పు కలిగించడం, అక్కడి వారిని హింసించడం, కమ్యూనిటీల మధ్య చిచ్చు పెట్టడం లాంటివి చేస్తే జైలుకు పంపించడం లేదా అంతకంటే ఎక్కువ శిక్షలు విధిస్తామని హెచ్చరించింది. కాబట్టి ఇక్కడ మన భారతీయులు ఖతార్కు వెళ్ళి చాలామంది పనిచేస్తూ ఉన్నారు. కాబట్టి ఈ ఖతార్ ప్రభుత్వ రూల్స్ ఖచ్చితంగా తెలుసుకోవాలి. కమ్యూనిటీకి సంబంధించిన వివాదాలు చెలరేగాల ఎలాంటి పోస్టులు కానీ వాటి సంబంధించిన ప్రకటనలు కానీ సోషల్ మీడియాలో షేర్ చేయడం, అక్కడే స్థానికతకు భంగం కలిగించడం లాంటివి చేయకుండా కాస్త జాగ్రత్తగా ఉండాలి. అక్కడి రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ తెలుసుకొని అక్కడ మనం మనుగడ సాగించాలి. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్లయితే వెంటనే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి లైక్ కొట్టి షేర్ చేయండి, మాకు సపోర్ట్గా నిలవండి.